హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు mushroom బంగాళదుంప కర్రీ ఎలా చేస్తారో చూపిస్తానండి. mushroom ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఆవాలు, జీలకర్ర వేస్తే సరిపోతుందండి. తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి ఇందులో ఉప్పు కూడా వేసుకుందాం. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇవి మగ్గిన తర్వాత ఇందులోనే మష్రూమ్స్ కూడా వేసుకుందాం. మష్రూమ్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకొని ఒక్కసారి మగ్గనిచ్చిన తర్వాత కారం వేసుకొని కూడా కలుపుకోవాలి. కారంలో కూడా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ పోసుకొని కుక్ చేసుకుందాం. వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఫైనల్గా గరం మసాలా వేసుకుందాం దించే ముందు. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన mushroom బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.